Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వ సంస్థ కింద పనిచేస్తున్నటువంటి BIS food department నుంచి మనకు ఒక అదిరిపోయే నోటిఫికేషన్ అండి. అండ్ దీనికి salary 1,14,945, approximately 1,15,000 per month శాలరీతో Officer స్థాయి పోస్టులకు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ పోస్టులు. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ డాక్యుమెంట్స్ వెరిఫై చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. చాలా గొప్ప అవకాశం అండి, ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే bis.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. పైన మనకి ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, కెరీర్ ఆపర్చునిటీస్ అనేది క్లిక్ చేస్తే మీరు రిక్రూట్మెంట్ Advertisement అని ఉంది, అది క్లిక్ చేయాలన్నమాట. మనకి ఏమేమి ఉన్నాయో రిక్రూట్మెంట్లో అన్నీ వస్తాయి. ఈ విధంగా వస్తుందన్నమాట. మనకు కావాల్సింది ఏంటంటే స్టార్టింగే ఉంది, రిక్రూట్మెంట్ ఆఫ్ సైంటిస్ట్ బి అని ఉంది కదా, న్యూ అని, ఇదే అండి. ఇక్కడ చూడండి, పబ్లిష్ డేట్ 3 May ఇచ్చారనమాట. మీకు పక్కనే వ్యూ అనే ఆప్షన్ ఉంది, అది క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Advertisement కావాలి అంటే మనకి ఇంగ్లీష్లో ఇది క్లిక్ చేయాలి, హిందీ అయితే ఇది క్లిక్ చేయాలి. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే ఇది క్లిక్ చేయాలి. ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెక్ చేసుకోవచ్చు. అప్లై ఆన్లైన్ అని క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ మీరు క్రియేట్ your account అని క్లిక్ చేయండి. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ డీటెయిల్స్ ఇచ్చి రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఇక్కడ సైన్ ఇన్ అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మీకు ఈమెయిల్ ఐడి, యూజర్ ఐడి లేదంటే మొబైల్ నెంబర్తో మీరు లాగిన్ చేయాలి. అప్పుడు ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేయాలండి. ఇప్పుడు నాకు Advertisement కావాలి కాబట్టి ఇది క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Ministry of Consumer Affairs, Food and Public Distribution సంస్థ అయినటువంటి Bureau of Indian Standards BIS వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. చాలా అంటే చాలా మంచి notification. Central government and permanent పోస్టులకి రిలీజ్ చేస్తున్నారండి. ఇవన్నీ కూడా మీకు చూడండి, ఇక్కడ పే లెవెల్ 10 ప్రకారం పే చేస్తారనమాట. శాలరీ కూడా అప్రాక్సిమేట్లీ 1,14,945 రూపీస్ ఇస్తారనమాట. సో ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు 20 ఉన్నాయండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా, ఏపీ, తెలంగాణ, మేల్ ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నారు, క్లియర్గా చెక్ చేద్దాము. డిసిప్లిన్ వైజ్గా అండ్ కేటగిరీ వైజ్గా చేస్తున్నారు. డిసిప్లిన్ చూడండి, మీకు chemistry, civil engineering, computer engineering, electrical engineering, electronics and telecommunication engineering, environmental engineering, ఈ విధంగా డిఫరెంట్ ఫీల్డ్స్లో ఇస్తున్నారనమాట. ఇక్కడ మీకు అన్రిజర్వ్డ్లో, ఓబీసీలో, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు. అండ్ అన్రిజర్వ్డ్లో ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా అలాట్ చేశారనమాట. మీకు ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే సివిల్ ఇంజనీరింగ్ డిసిప్లిన్కి వచ్చేసి మీకు bachelor's degree in engineering or technology or equivalent అంటున్నారు, not less than 60%. అంటే మీరు బీటెక్లో 60% వచ్చిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. తర్వాత మీకు ఎస్సీ ఎస్టీ అయితే కనుక 50% వస్తే చాలు, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు మీకు గేట్ స్కోర్ కార్డ్ కంపల్సరీ ఉండాలండి. 23, 24, 25 ఉంటారు కదా గేట్ అటెండ్ అయిన వాళ్ళు, 23లో 2023, 24, 25 గేట్ స్కోర్ ఉండి మీ దగ్గర బ్యాచిలర్స్ డిగ్రీ ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. అది ఏ ఏ పేపర్స్ చూడండి ఇక్కడ, సివిల్ ఇంజనీరింగ్లో, కంప్యూటర్ సైన్స్ are information టెక్నాలజీలో, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో, electronics and communication, environmental science, ఈ అన్ని రకాలు ఎవరైనా సరే గేట్ రాసిన వాళ్ళు, అన్ని పేపర్స్ రాసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా కెమిస్ట్రీకి వచ్చేసి masters degree in natural sciences or equivalent అంటున్నారు. అంటే మీరు పీజీ అనేది న్యాచురల్ సైన్సెస్లో కానీ దాని ఈక్వలెంట్ అంటే కెమిస్ట్రీ డిసిప్లిన్కి సంబంధించిన దానిలో కానీ 60% అగ్రిగేషన్ ఉంటే మీరు ఎలిజిబుల్ అండి. దీనికి కూడా మీకు గేట్ స్కోర్ కంపల్సరీ అనమాట. 2023, 24, 25లో అటెండ్ అయిన వాళ్ళు గేట్ తర్వాత మీకు మాస్టర్స్ డిగ్రీ అనేది ఉంటే కెమిస్ట్రీలో రాసి ఉండాలి మీరు గేటు. సో వీళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఈ విధంగా వివిధ రకాల ఫీల్డ్స్ ఇంజనీరింగ్ అండ్ కెమిస్ట్రీలో వాళ్ళకి ఇస్తున్నారు. ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మినిమం 18 years, maximum 30 years వరకు అప్లై చేసుకోవచ్చు. ఆ ఏజ్ అనేది మీరు 23/5/25 వరకు క్యాలిక్యులేట్ చేసుకోవాలి, Last Date అనమాట. సో ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. అదేవిధంగా డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి మళ్ళీ మీ కేటగిరీని బట్టి ఉంటుందన్నమాట, మీరు చెక్ చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అంటే ఎలాంటి ఎగ్జామ్ కండక్ట్ చేయరు. Short listing based on GATE 23, 24, 25 score, అంటే మీ గేట్ స్కోరు మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. మీ మార్క్ లిస్టులు బేస్ చేసుకొని మిమ్మల్ని రిక్రూట్ చేసుకున్నారండి. ఏం ఎగ్జామ్ లేదు. ఫస్ట్ Document Verification ఉంటుంది, ఆ తర్వాత మీకు పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది, అంతే. Document Verification అయిపోయిన తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసేసుకుంటారు డైరెక్ట్గా. ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ bis.gov.in. మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్ అనమాట.
దీనికి వెళ్ళి మీరు 3rd మే నుండి 23rd మే వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను స్టార్టింగే మీకు లింక్స్ అన్నీ ఓపెన్ చేసి చూపించాను కదా, రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి. సో ఆ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి మనకి అడ్వాంటేజ్ ఏంటంటే payment of application fee, there is no application fee. ప్రతి ఒక్కరికి అందరికీ కూడా ఎలాంటి ఫీజు లేదనమాట. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. Central government and permanent jobs. BIS అంటే చాలా పెద్ద సంస్థ, చాలా మంచి సంస్థ. మీకు బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి దీని ద్వారా. సో అవకాశం ఉన్నవాళ్ళు అండ్ మీకు ఎలాంటి ఫీజు అయితే లేదు కాబట్టి ఒక అప్లికేషన్ అయితే పెట్టేసుకోండి, ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.